Hello everyone, welcome back to my channel. ఇక్కడైతే Tomato chutney చేస్తున్నాను. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకుని పల్లీలు అయితే కొన్ని వేయించుకోవాలి. తర్వాత అదే బౌల్లో ఆయిల్ వేసుకొని పుదీనా వేసి ఫ్రై అయినాక మిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని ఇది ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే బౌల్లోకి టమాటోస్ కట్ చేసిన టమాటోస్ వేసుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల మనకి త్వరగా ఉడుకుతుంది. మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఫోర్ పీసెస్ లాగా చేసి వేస్తున్నాను. అండ్ ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందనేసి. ఇది రైస్లోకి దోశలోకి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం టామరిండ్ చింతపండు కూడా లెమన్ సైజ్ అంతా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే మిక్సీ జార్లోకి తీసుకున్న నేను పల్లీలు, మిర్చి అండ్ పుదీనా, కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి వేసుకొని జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవడం వల్ల మనకి టమాటోస్కి బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా పేస్ట్ చేసుకున్న ఈ మిర్చి మసాలా కారం అయితే మనం టమాటోస్ ఉడకపెట్టిన దాంట్లో కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికోసం ట్యాంపరింగ్ పోపు కోసం అయితే ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, రెడ్ మిర్చి, ఎర్రమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పసుపు వేయట్లేదు. ఈ పోపునైతే మనం టమాటా చట్నీలో వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ అయితే రెడీగా అవుతుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి అండ్ దోశలోకి, ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, క్యారెట్ టమాటో కర్రీ అండ్ మిర్చి కారం, tomato chutney. Thank for watching.